ఈరోజే eruvaka pournami. ఎంతటి పవిత్రమైన రోజు! కేవలం ఈ చెట్టును తాకితే చాలు, వారికి అదృష్టం పడుతుంది. మీ కష్టాలన్నీ ఈ రోజుతో పోవాలంటే, మీ జన్మజన్మల పాపాలు మొత్తం పోవాలంటే ఈరోజు ఈ చెట్టును తాకండి. ఈరోజు ఈ చెట్టును తాకితే కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అన్ని రకాల దోషాలు పోతాయి. 100 కోట్లు సంపాదించే శక్తి మీకు వస్తుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మరి అత్యంత పవిత్రమైన eruvaka pournami రోజు ఏ చెట్టును తాకితే తిరుగులేని రాజయోగం పడుతుందో, జన్మ తరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా eruvaka pournami తిథిని మనం గమనించినట్లయితే ఈసారి eruvaka pournami తిథి అనేది జూన్ 21వ తేదీ ఉదయం 7:31 ప్రారంభమై జూన్ 22వ తేదీ ఉదయం 6:37 పౌర్ణమి ముగుస్తుంది. కాబట్టి మనం జూన్ 21వ తేదీనే ఏరువాక పౌర్ణమిగా జరుపుకోవాలి. ఈ రోజు రాత్రి మాత్రమే పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం వర్ష ఋతువులో జ్యేష్ఠమాసం శుద్ధ పౌర్ణమిని మన తెలుగువారు ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటారు. వ్యవసాయం మన భారతీయ సంస్కృతికి మూలస్తంభం లాంటిది. తొలకరి జల్లులు మొదలవటంతో రైతులు ఆనందోత్సాహాల మధ్య అరకదున్నటంతో పొలం పనులు మొదలు పెడతారు. ఈ సంవత్సరం ఇంకా వర్షాలు మొదలవలేదు. అందుకు కారణం చెట్లు ఈ భూమి మీద క్రమంగా అంతరించిపోవటమే. దేశానికి రైతు వెన్నెముక లాంటి వాడు. మనం రోజు కడుపు నిండా అన్నం తింటున్నామంటే దాని వెనుక రైతు కష్టం చాలా ఉంది. అలాంటి రైతు పండుగ eruvaka pournami. ఏరు అంటే దున్నటానికి సిద్ధం చేసిన నాగలి అని, eruvaka అంటే దున్నటానికి ప్రారంభమని అర్థం. అంటే వ్యవసాయం మొదలుపెట్టటం అని అర్థం. ఈరోజు ఎద్దులను, నాగలిని రైతులు పూజిస్తారు. పూర్వం నుండి ఒక సాంప్రదాయంగా రైతులు ఏరువాక పౌర్ణమిని ఒక పండుగలా జరుపుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఎద్దులను కడిగి చక్కగా అలంకరిస్తారు. అదేవిధంగా ఈరోజు వీటిని పూజించి పొంగలి పెడతారు. ఆ తరువాత రైతులందరూ ఎద్దులను పొలాలకు తోలుకుపోయి దుక్కి దున్నుతారు. బలరాముడు కూడా ఏరువాక పౌర్ణమిని ఆచరించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఈరోజు వర్షానికి అధిదేవత అయిన ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఈ సంవత్సరం వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని ఇంద్రుణ్ణి పూజిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే ఈరోజే రైతులు వ్యవసాయ పనులు ఆరంభిస్తూ భూమిని పూజ చేస్తారు.
జ్యేష్ఠ పౌర్ణమినే eruvaka pournami లేదా eruvaka poornima అని అంటారు. పంచభూతాత్మకమైన ప్రకృతిని దైవంగా ఆరాధించటం మన భారతీయుల సంప్రదాయం. భూమిని భూమాతగా కొలుస్తుంటాం. వ్యవసాయం మన మనుగడకు జీవనాధారం. వ్యవసాయం ఒక యజ్ఞం. వ్యవసాయ పనులు ప్రారంభించటానికి ముందు భూమి పూజ చేయటం అనాదిగా వస్తున్న ఆచారం. పొలాల్లో మోది దుక్కి దున్నటాన్ని eruvaka అంటారు. ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నటానికి ఆరంభమని చెప్తారు. వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు రైతులు ఉదయమే ఎడ్లు కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జలు గంటలతో అలంకరించి కట్టెకాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు. పొలాలకు వెళ్లి భూతల్లికి పూజలు నిర్వహిస్తారు. అనంతరం ఎద్దులకు రంగులు రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళతాళాలతో ఊరేగిస్తారు. ఎద్దులకు అంటురోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులు నూనెలను తాగిస్తారు. నాగలిని సారించి పనులు ప్రారంభించటానికి మంచి నక్షత్రం జ్యేష్ఠ అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఆ నక్షత్రంతో చంద్రుడు కూడి ఉండే రోజు జ్యేష్ఠ పూర్ణిమ. ఔషధులకి సన్యాలకి అధిపతి అయిన చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రానికి చేరువలో ఉన్న తరుణంలో eruvaka poornima శుభఫలితాలను అందిస్తాడు. అందుకే జ్యేష్ఠ పూర్ణిమ నాడు మొదటిసారి పొలాన్ని దున్నుతారు. అదేవిధంగా జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు పూజలు కూడా చేస్తారు. అత్యంత విశేషమైన ఈ పౌర్ణమి రోజు మర్రి చెట్టుకు 5 సార్లు దారం చుట్టి ప్రదక్షిణలు చేస్తారు. అంతేకాదు, మర్రి చెట్టుకు పాలు కూడా పోస్తారు. దీనినే వటసావిత్రి వ్రతం అంటారు. ఎవరైతే జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజు ఇలా చేస్తారో వారికి మాంగళ్య భాగ్యంతో పాటు వారి వంశం మర్రి ఓడల వలె శాఖలుగా విస్తరిస్తుందని మన పెద్దలు చెప్తారు. eruvaka pournami రోజు ఇలా మర్రి చెట్టును పూజించటం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మర్రి చెట్టుపై త్రిమూర్తులు నివసిస్తారు. అందుకే మర్రి చెట్టును త్రిమూర్తుల వృక్షమని కూడా అంటారు. మర్రి చెట్టును పూజిస్తే త్రిమూర్తులను పూజించిన ఫలితం దక్కుతుంది. వటసావిత్రి వ్రతం ఆచరించి సతీ సావిత్రి తన భర్త ప్రాణాలను ఈ చెట్టు క్రిందే కాపాడుకుందట. అందువల్లే మాంగళ్య భాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఈ రోజు ఆచరిస్తారు. ఈరోజు ఆడవారు వటసావిత్రి వ్రతం చేస్తే వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. దీర్ఘ సుమంగళీతత్వం కలుగుతుంది. ఈరోజు ఆడవారు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించటం ఎంతో మంచిది. ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ముందుగా మర్రి చెట్టుకు నమస్కరించాలి. తరువాత మర్రి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి. అలానే మర్రి చెట్టు దగ్గర కాస్త పసుపు కుంకుమ వేయాలి. ఆ తరువాత మర్రి చెట్టుకి దారాలు చుట్టాలి.
ఆడవాళ్ళు ఎవరైనా సరే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దారం, పసుపు రంగు దారం తీసుకొని వెళ్ళాలి. మర్రి చెట్టుకు నమస్కారం చేసి ఒక ఎరుపు దారం, ఒక పసుపు దారం చెట్టుకు చుట్టాలి. 5 సార్లు దారం చుట్టాలి. ఇలా చుట్టాక మర్రి చెట్టుకు 5 ప్రదక్షిణలు చేస్తూ ఓం వట సావిత్రి అయి నమః అని జపించుకోవాలి. ఆ తరువాత మర్రి చెట్టుకు హారతి ఇవ్వాలి. తరువాత 5 ముత్తైదువులకు మర్రి చెట్టు దగ్గర తాంబూల వాయనమివ్వాలి. అంటే పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క ఇవి తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు 5గురికి వాయనమివ్వాలి. ఇలా చేస్తే విశేషంగా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. దీర్ఘ సుమంగళీతత్వం పొందుతారు. అయితే ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళలేని వారు ఎవరైనా సరే ఈ వ్రత ఫలితం పొందాలంటే మీ ఇంట్లోనే పూజా మందిరంలో ఒక తమలపాకులో పసుపు ముద్దను ఉంచండి. ఆ పసుపు ముద్దను సాక్షాత్తు అమ్మవారి స్వరూపం, మర్రి చెట్టు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. ఆ మర్రి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. ఆ పసుపు ముద్దనే వటవృక్షంగా భావిస్తూ ఓం వటసావిత్రి అయి నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటూ ఆ పసుపు ముద్దకు అక్షంతలతో పూజ చేయాలి. ఆ పసుపు ముద్దకు హారతి ఇవ్వండి. మీకు వీలైతే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించండి. వీలు కాకపోతే ఇంట్లోనే పసుపు ముద్దకు ఈ మంత్రం చదువుకుంటూ అక్షంతలతో పూజ చేసి హారతి ఇవ్వండి. ఈరోజు ఇలా చేస్తే వటసావిత్రి వ్రతం చేసిన ఫలితం 100% కలుగుతుంది. అలాగే ఈరోజు రైతులు దుక్కి దున్నుతున్నప్పుడు విష్ణు భగవానుణ్ణి మనసులో ధ్యానిస్తూ దుక్కి దున్నటం చేస్తే శుభఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అమావాస్య, పౌర్ణమి శూన్యతిథులు కాబట్టి ఈ రోజు చేయు ఏ పనులైనా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు జపించే ఏ మంత్రానికైనా అధిక రెట్ల ఫలితం ఉంటుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించటం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకొని లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఈ రోజు పెరుగును లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంలా తీసుకుంటే ఇంట్లో ధనవర్షం కురిసేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇంట్లో అన్ని ఇబ్బందులను తొలగించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఇలాంటి శక్తివంతమైన రోజు ఎవరైతే ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని చదువుతారో అలాంటి వారి పనులు ఎలాంటివైనా సరే ఆటంకాలు లేకుండా నెరవేరతాయి. అంతేకాదు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక అత్యంత పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఒక మర్రి ఆకును వేసుకుని స్నానం చేయటం వల్ల జన్మల పాపాలు, దరిద్రం ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. మీ ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ నశిస్తాయి. అత్యంత దివ్యశక్తి మీ ఒంటికి వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మహిమాన్వితమైన eruvaka pournami రోజు గోవుకు ఉడికించిన బంగాళాదుంపలు తినిపిస్తే నరఘోష నివారణ అవుతుంది. క్యారెట్లు తినిపిస్తే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. పాలకూర తినిపిస్తే అఖండ ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. వంకాయలు తినిపిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటి పండ్లు తినిపిస్తే ఉన్నత పదవి కలుగుతుంది. బెల్లం కలిపిన నీరు తాగిస్తే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన మినపప్పు పెడితే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. టమాటోలు తినిపిస్తే వివాహ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి మీకున్న సమస్యను బట్టి గోవుకు వీటిని తినిపించి సకల శుభాలు పొందండి. eruvaka పౌర్ణమిని మనందరి పండుగలా భావిద్దాం. ఈ సంవత్సరం రైతులకు పంటలు బాగా పండి వారి కుటుంబాలు ఆనందంగా ఉండాలని కోరుకుందాం. ప్రతి సంవత్సరం వర్షాలు తగ్గుతున్నాయి, ఎండలు పెరుగుతున్నాయి. దీనికి కారణం చెట్లు నరికి పెద్ద పెద్ద భవన నిర్మాణాలు చేపట్టడం వల్లే జరుగుతుంది. మన భూమిని నీళ్లను పీల్చుకోకుండా కాంక్రీటులతో నింపేసి వేడిని పెంచుతున్నాం. పైగా ఈ భూమి మీద ప్రతి సంవత్సరం చెట్లు తగ్గిపోతున్నాయి. అందువల్లే భరించలేని ఎండలు కాస్తున్నాయి. ఋతుపవనాలు రాకుండా వర్షాలు ఆలస్యం అవుతున్నాయి. ఈ సమస్య తీరాలంటే చెట్లను బాగా పెంచాలి. చెట్లను పెంచటం వల్ల భూతాపాన్ని తగ్గించిన వాళ్ళమవుతాం. కాబట్టి రైతులను మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ eruvaka pournami రోజు ప్రతి ఒక్కరూ ఒక చెట్టును నాటుదాం, దాన్ని పెంచుదాం. ఇది మీకు నచ్చితే మీరు కూడా చెట్టును నాటండి. ప్రతి ఒక్కరికి ముందుగా eruvaka pournami శుభాకాంక్షలు. ఇక అత్యంత పవిత్రమైన eruvaka pournami రోజు ఎవరైనా సరే ఇంట్లో మాంసం కూరను వండినా తిన్నా వారికి పరమ దరిద్రం కలుగుతుంది. మాంసం కూరతో పాటు ఈరోజు ములక్కాయ మసాలాతో చేసిన పదార్థాలు అస్సలు తినరాదు. అలా తెలియక తిన్నారంటే మహాపాపం తగులుతుంది. ఈరోజు ఏ చిన్న మంచి పని చేసినా అది మేరు పర్వతమంత పుణ్యాన్ని తెస్తుంది. కాబట్టి ఈరోజు దైవనామస్మరణ చేస్తే ఎంతో మంచిది. ఇక ఈసారి eruvaka pournami శుక్రవారం రావటం వల్ల శుక్రవారం అంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వేప చెట్టును మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అత్యంత పవిత్రమైన eruvaka pournami రోజు మీరు గుమ్మానికి లక్ష్మీ స్వరూపమైన వేప ఆకులు ఇప్పుడు చెప్పే విధంగా కట్టుకుంటే మీకు సకల శుభాలు కలుగుతాయి. ఆ లక్ష్మీనారాయణుల దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి. ఆ ఇంటికి నరదిష్టి నరపీడ తగలవు. ఈరోజు వేప కొమ్మలు తెచ్చి ఒక దారం తీసుకొని దానికి పసుపు రాయాలి. ఇక వేపాకులు ఆ దారానికి కట్టాలి. ఇలా తోరణాన్ని ఈ eruvaka pournami రోజు ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఈ రోజు ఎవరైతే ఇలా కట్టుకుంటారో వారికి లక్ష్మీదేవి అదృష్టాన్ని ఇస్తుంది. అలాంటి ఇంట్లో ఉన్న దోషాలు మొత్తం పోతాయి. ఆ ఇంట్లో వారందరికీ అదృష్టం పడుతుంది. లక్ష్మీదేవి నేరుగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. ఈ రెమెడీని మన పూర్వీకులు పూర్వం నుండి పాటించి ఎన్నో సుఫలితాలు పొందారు. కాబట్టి ఎవరైనా సరే మీ జీవితంలో మంచి మార్పు, సుఫలితాలు కలగాలంటే ఈ eruvaka pournami రోజు గుమ్మానికి వేపాకుల తోరణం తప్పక కట్టుకోవాలి. ఉద్యోగం రాని వారికి మంచి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే. ఇక ఈసారి eruvaka pournami అనేది శుక్రవారంతో కలిసి రావటం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరిగింది. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. పౌర్ణమి శుక్రవారం కలిసిన ఈరోజు వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. లక్ష్మీదేవి వద్దన్నా మీ ఇంట్లోకి వచ్చి ధనాన్ని కురిపిస్తుంది. ఈరోజు వేప చెట్టును తాకితే మీ ఒంట్లో ఉన్న దరిద్రాన్ని, దోషాలను ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. ఈరోజు వేప చెట్టును తాకితే మీకు అదృష్టం పడుతుంది. ఎంతో కాలంగా అనుభవిస్తున్న కష్టాలు ఈ రోజుతో పోతాయి. మీకు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా ఫలితం కలగకపోతే ఈ eruvaka pournami శుక్రవారం కలిసిన ఈరోజు వేప చెట్టును తాకితే చాలు, మీరు కోరుకున్న ఉద్యోగం వస్తుంది. ఈరోజు మీకు వేప చెట్టు ఎక్కడ కనిపించినా ముందు చెంబుడు నీటిని చెట్టుకు పోసి చెట్టుకు 3 ప్రదక్షిణాలు చేయండి. చెట్టు మొదలలో ప్రమిద పెట్టి 3 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. తరువాత చెట్టును 11 మార్లు తాకండి. అలా తాకేటప్పుడు ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ తాకండి. ఇలా చేశాక ఆ చెట్టు దగ్గర కొంచెం సేపు కూర్చొని రండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. మీ కష్టాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఈరోజే eruvaka pournami. ఇలాంటి రోజు ఈ పవిత్ర కథ విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. జ్యేష్ఠ పౌర్ణమినే eruvaka pournami అని కూడా అంటారు. ఈ పౌర్ణమిని వట పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈరోజు వట సావిత్రి వ్రతం చేస్తారు. ఎవరైతే వట సావిత్రి వ్రత కథను వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోతాయి. అదృష్టవంతులు మాత్రమే ఈ కథను వింటారు. ఈ కథను ఆడవారు వింటే భర్త నిండు నూరేళ్లు జీవిస్తాడు. మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. మద్రదేశానికి రాజైన అశ్వపతి సంతానం కోసం 18 సంవత్సరాల పాటు సావిత్రీదేవిని ఆరాధించాడు. అతని అకుంఠిత దీక్షకు మెచ్చిన సావిత్రిమాత ప్రత్యక్షమై అతన్ని అనుగ్రహించగానే అశ్వపతి సావిత్రి అంతటి పుత్రికను వరంగా కోరుకుంటాడు. అతని భక్తికి మెచ్చిన దేవి తన వరప్రసాదమైన ఆ పుత్రిక వల్ల అశ్వపతికి ఎనలేని కీర్తితో పాటు 100 పుత్రులు కలుగుతారని అనుగ్రహించింది.
అశ్వపతి ఆ వరప్రభావంతో కలిగిన బిడ్డకు సావిత్రి అని పేరు పెట్టి అతి గారాబంగా పెంచసాగాడు. యుక్త వయస్కురాలైన సావిత్రి సాల్వరాజ వంశజుడైన సత్యవంతుని గుణగణాలు విని అతన్నే తన భర్తగా చేసుకోవాలని నిశ్చయించుకుంది. సత్యవంతుని అసలు పేరు జీతాశ్వుడు. కానీ ఎల్లప్పుడూ సత్యాన్నే పలకటం వల్ల సత్యవంతుడనే పేరుతో ఖ్యాతి పొందాడు. అతని తండ్రి ద్యోమక్షేణుడు రాజ్యాన్ని కంటిచూపును పోగొట్టుకొని భార్యా సమేతుడై అరణ్యంలో ఆశ్రమ జీవితం కొనసాగిస్తూ ఒక్కగానొక్క కుమారుడైన సత్యవంతునిపైనే ఆశలు పెట్టుకొని జీవిస్తున్నాడు. నారదుని ద్వారా వివరాలు విన్న సావిత్రి సత్యవంతునితో వివాహం జరిపించమని వేడుకుంది. ఆ మాటలకు నారదుడు సావిత్రితో ఇలా అంటాడు: సత్యవంతుని ఆయు ప్రమాణం మరొక సంవత్సర కాలమేనని, ఇటువంటి అల్పాయుష్కుణ్ణి వరించవద్దని చెప్తాడు. కానీ దృఢచిత్తమైన సావిత్రి విధిని తన మనోబలంతో ఎదుర్కొనగలనని చెప్పి మార్గాంతరం చూపమని నారదుణ్ణి ప్రార్థిస్తుంది. నారదుడు ఆమెకు బాలా త్రిపుర సుందరి త్రిరాత వ్రతాన్ని బోధించిన తరువాత ఆమె తండ్రిని సంప్రదించి సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించి వెళ్ళిపోయాడు. మద్రదేశపు రాజకుమారిగా అతి గారాబంగా పెరిగిన సావిత్రి అతి సామాన్యమైన ఇల్లాలుగా నిరాడంబరంగా ప్రశాంతమైన ఆశ్రమవాసంలో జీవితాన్ని గడపటం ప్రారంభించింది. అత్తామామలను జాగ్రత్తగా చూసుకుంటూ భర్తతో అనురాగంతో మునిగి తేలుతున్న మనసులో నారదుని మాటలు మననం చేసుకుంటూనే ఉంటుంది. మహర్షి చెప్పిన కాలానికి 4 రోజులు ముందుగా సావిత్రి బాలాత్రిపుర సుందరి త్రిరాత వ్రతాన్ని ప్రారంభిస్తుంది. కఠోర దీక్షతో ఆ వ్రతాన్ని నియమబద్ధంగా పూర్తి చేస్తుంది. నాలుగవ రోజు ఉదయాన్నే శుచిగా అడవిలో లభించే అలసందలు బెల్లం కలిపిన అట్లు తయారు చేసి వెన్నముద్దతో పాటు అమ్మవారికి నివేదిస్తుంది. తరువాత అడవిలో ముత్తైదువులు ఎవరూ దొరకపోవటంతో మర్రి చెట్టునే ముత్తైదువుగా భావించి చెట్టుకే చీర రవికలు పెట్టి 108 మార్లు నూలుదారంతో చెట్టు చుట్టూ చుట్లు వేసింది. పిమ్మట భర్తకు భోజనం పెట్టి తాను కూడా భుజించి వ్రత సమాప్తి చేస్తుంది. ఇక నారదుడు చెప్పిన గడువు రోజున యథాప్రకారం భర్త గొడ్డలితో అడవిలోకి బయలుదేరగానే తాను కూడా భర్తతో పాటు నడవసాగింది. భర్త వెంటే నడుస్తున్న సావిత్రి అతను చూపుతున్న వింతలు చూస్తూ చెప్తున్న విశేషాలు వింటున్నా కూడా ఆమె సర్వేంద్రియాలు భర్తపైనే కేంద్రీకరించి ఉంచింది. కాసేపయ్యాక ఆ దుర్ఘడియ రానే వచ్చింది. నడిచి నడిచి అలసిన భర్తను తన ఒడిలో పడుకోబెట్టుకుంది సావిత్రి. మరుక్షణమే నిద్రలోకి జారిపోయాడు సత్యవంతుడు. ఇంతలో మహిషువు గంటలు గనగనమని మోగగా పాశాన్ని చేతిలోకి తీసుకొని భీకరాకారంతో వచ్చిన కాలయముడు సత్యవంతునిలోని జీవుణ్ణి చెరపట్టి లాగాడు. త్రిరాత వ్రతం చేసిన ఫలం వల్ల ఎవరికీ కనిపించని ఆ భీకర దృశ్యాలు సైతం ఆ సావిత్రికి కనిపించసాగాయి. సావిత్రి తన భర్త జీవాన్ని తీసుకువెళ్తున్న యముణ్ణి అడ్డుకుంది. తనను చూసి కూడా చలించని ఆమెతో యముడు ఇలా అన్నాడు, నేటితో నీకు నీ భర్తకు మధ్య రుణం తీరింది. నీ భర్తకు జరిపించవలసిన సంస్కారాలు జరిపి నీ దోవన నీవు వెళ్ళు అని మరలిపోయాడు. విగతజీవుడైన తన భర్త శవాన్ని చెట్టుచాటున దాచి సావిత్రి యముణ్ణి అనుసరించింది. ఎవరో అనుసరిస్తున్నారని తిరిగి చూసిన యముడు సావిత్రి రావటాన్ని చూసి ఎంతో ఆశ్చర్యపోయి సావిత్రితో ఇలా అన్నాడు, నీ ధైర్యానికి మెచ్చి నీ భర్త ప్రాణం తప్ప ఏదైనా వరమిస్తాను కోరుకో అన్నాడు. ఆ ఇల్లాలు అత్తవారింటి క్షేమం కోరి తన అత్తమామలకు చూపుతో పాటు పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా ప్రసాదించమని కోరింది. యముడు ఆ వరాన్ని ప్రసాదించినా కూడా సావిత్రి ఆయన్ను అనుసరించటం మానలేదు. అప్పుడు యముడు సావిత్రితో ఇలా అన్నాడు, అమ్మా, మొండితనం మాని మరలిపో. అలాగే మరొక వరం, అది కూడా నీ భర్త ప్రాణాలు తప్ప అని అనగానే సావిత్రీదేవి ఇలా వరం కోరుకుంది. తన పుట్టింటికి వారసులు కావాలని కోరింది. ఆమె కోరిక మన్నించి సావిత్రి తండ్రి అయిన అశ్వపతికి 100 పుత్రులను అనుగ్రహించాడు యముడు. అయినప్పటికీ సావిత్రి పట్టువీడక యముణ్ణి అనుసరిస్తూనే ఉంది. యముడితో ఇలా అంటుంది, స్వామి, 7 అడుగులు నడిస్తే అపరిచితులు కూడా బంధువులవుతారు కదా. మనమిద్దరం అంతకన్నా ఎక్కువే నడవటం వల్ల ఆత్మబంధువులయ్యాము కదా అని అన్నది. దానికి యముడు సావిత్రితో ఇలా అన్నాడు, సావిత్రి, నీ మాటలు నన్ను ఎంతో సంతోషపరిచాయి. మరొక వరమిస్తాను అడుగు అన్నాడు. ప్రతి వరానికి ముందు నీ భర్త ప్రాణాలు తప్ప అన్న యముడు ఈ వరానికి మాత్రం ఆ షరతు విధించలేదు. ఇక సావిత్రి ఇలా వరం కోరుకుంది, స్వామి, మీరు ఈసారి ఎట్టి నిబంధనలు విధించలేదు కాబట్టి నా సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించమని వినమ్రంగా చేతులు జోడించి కోరింది. దానికి యముడు ఆమె వినయ విధేయతలను సమయస్ఫూర్తిని మెచ్చుకొని సత్యవంతుని ప్రాణాలు తిరిగి ఇచ్చి సత్యవంతుణ్ణి బ్రతికించి వారిద్దరినీ దీవించాడు యముడు. దానికి సావిత్రి ఎంతో సంతోషించింది. ఇదే వటసావిత్రి వ్రత కథ.